అందరి ప్రాణాలు యమధర్మరాజు గారు తీస్తారు యమధర్మరాజు గారి పేరు చెప్తే అందరూ భయపడతారు కానీ మార్కండేయుడు శివలింగాన్ని కౌగలించుకొని నన్ను ఇప్పుడు నువ్వేం చేస్తావు అని అనలేదు ఆయన ఓ మాట అన్నాడు చంద్రశేఖరేమ అన్నాడు నేను పరమశివుణ్ణి పట్టుకుని ఉండగా ఓ యముడా నువ్వేం చేస్తావు రాయనికి కోపం అంటే నువ్వు శివలింగాన్ని కౌబలించుకుని ఉంటే నేనేం చేయలేననుకుంటున్నావా అది పాశం వేశాడు మరి శివలింగాన్ని గట్టిగా కౌగులించుకున్నప్పుడు ఆ పాశం శివలింగానికి కూడా పడింది పడేటప్పటికి చూశాడు శంకరుడు నన్ను నమ్ముకుని నన్ను పట్టుకుని ఉండగా నువ్వు ఏమీ చేయలేవంటూ ఉండగా పాశం వేస్తావా అంతే ఎలంకా నింది కన్నాడు యమధర్మరాజు గారి యొక్క వక్షస్థలం మీద అందరినీ చంపే యముడు మరణించి ఆ మరణించినప్పుడు దేవతలందరూ వచ్చి